హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే తిరుపతి కొండ మీద ఉన్నాము. ఇప్పుడే ఇక్కడ చూడవలసిన ప్రదేశాలన్నీ చూసి అన్నదాన సత్రంలో అన్నం తిని ఇక్కడికి వచ్చేసినాం అనమాట. ఇప్పుడైతే షాపింగ్కి వెళ్దామనేసి అనుకుంటా ఉన్నాం. సిఆర్ఓ ఆఫీస్ దగ్గరలోనే మొత్తం షాపింగ్ కాంప్లెక్స్ అదంతా ఉన్నదనమాట. మా కన్నయ్య మనసంతా షాపింగ్ మీదనే ఉన్నది. శ్రీశైలంలో బొమ్మలు చూసిన, ఇంకా మేము తీర్థయాత్రలు తిరుగుకుంటూ వస్తున్నప్పుడల్లా బొమ్మల్ని చూసి నాకు ఈ బొమ్మ కావాలి, ఆ బొమ్మ కావాలని ఏవో ఏవో చెప్తాడు. మా ఆయన చెప్పిండు, నువ్వు ఇప్పుడు ఇప్పిస్తే ఖరాబ్ చేసుకుంటావు అని చెప్పేసి తిరుపతిలో ఇప్పిస్తానంటే కన్నయ్య ఫుల్ వెయిటింగ్ చేస్తా ఉన్నాడు. అవన్నిటిని ఎంజాయ్ చేసే కన్నా తిరుపతి ఎప్పుడెప్పుడు పోతాము, తిరుపతి పోతే డాడీ ఏదైనా తిరుపతి పోతే బొమ్మ కొనిస్తాడని ఆనందంలో ఉన్నాడు. మేము కూడా ఫుల్ షాపింగ్ చేద్దాం అనుకుంటున్నాం. అత్తమ్మ నేను ఏమేమి షాపింగ్ చేస్తాము ఏందనేది చూద్దాము, పదండి. అన్నప్రసాద కేంద్రం నుంచి సిఆర్ఓ ఆఫీస్ బాగానే దూరం ఉన్నది. లొకేషన్ పెట్టుకొని నడుస్తూ ఉన్నాం. ఎప్పుడైనా లొకేషన్ కార్కి పెట్టుకున్నాం, కాకపోతే ఇప్పుడు నడవడానికి పెట్టుకున్నాము. అసలు ఇక్కడ కొంచెం కన్ఫ్యూజ్గా ఉన్నది, ఏదైతే తెలుస్తలేదు, అంత తెలియని ప్రదేశం కదా, అందుకోసం అని చెప్పేసి మా కన్నయ్య చూడండి ఎంత ఉత్సాహంగా ఉన్నాడు ఇప్పుడు బొమ్మలు కొనిచ్చడానికి, అదంతా ఆనందం. సిఆర్ఓ ఆఫీస్ దారిలో పోతా అంటే షాపింగ్ కాంప్లెక్స్ కనబడ్డది, ఇక కొనాలని చూస్తూ ఉన్నాము. కన్నయ్యకి ఏదో ట్రక్ కావన్నట, కనబడ్డ ప్రతీది చూపెడతాడు. మా ఆయన బేరం ఆడుతూ ఉండు, అంటే నేను ఆడతాను బేరం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పటిదాకా అడిగింది ఒక్కటి 2000 అట. అమ్మో కొంచెం ఆగుతాను, చూసి కొనిద్దాం అనుకుంటాను, ఎందుకంటే ఖరాబ్ అయ్యేదే కదా అనేసి. గాజులు, సామాన్లు అనేసి, పూజా సామాగ్రి అనేసి, ఇంకా స్వామివారి విగ్రహాలు, ఫొటోస్ చాలా ఉన్నాయి ఇక్కడ. మా అత్తమ్మ ఏం కొనాలో అర్థం కాక కొంచెం ఇట్లా అయోమయంగా చూస్తుంది. మామయ్య పర్స్ ఖాళీ చేద్దాం అనుకుంటుంది, లేకపోతే చిన్నోని పర్స్ ఖాళీ చేద్దాం అనుకుంటుంది. మొత్తానికి కన్నయ్య అనుకున్న జీబా ట్రక్ ఇదేంటిదో కానీ ఇది ఇప్పించేసినాము. మిల్కీ కూడా, మిల్కీ మళ్ళీ బాధపడద్దని చెప్పేసి మిల్కీ కూడా ఇప్పించినాము. ఇక్కడ వచ్చేసి బాలాజీ అన్నయ్య ఈ షాప్లో మస్తు రీజనబుల్ ప్రైస్కి ఇచ్చిండు, మంచి అనిపించింది. సంతోషమైగా హ్యాపీయా
హ్యాపీ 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 హ్యాపీ.
బావా? ఫస్ట్ నీకు హ్యాపీయా?
నాకు కూడా హ్యాపీ, మంచిగా అనిపించింది. ఎట్లా ఆడతారో చూడాలి, నేనే చూడాలనుకుంటాను ముందు.
ఒకసారి నడిపించి చూపెట్టమన్నాము, మళ్ళీ అవి ఎట్లా పని చేస్తాయో ఏమో తెలియదు కదా, ఇంటికి పోయినాక తప్పున పని చేయకపోతే కష్టమని ఇప్పుడే నడిపించి చూపెట్టమన్నాము. మా కన్నా ఇప్పుడే నేను నడుపుతాను, నేను నడుపుతాను, నాది ఇప్పుండి అని అంటాడు. నడుపుదురా నాయనా ఆగు.
రైట్కి ఇది వచ్చి ఫ్రంట్ అండ్ బ్యాక్. ఇది బటన్ నొక్కినామంటే బాడీ, ఇది బాడీ పైకి లేస్తుంది. నీకు ఎలా కావాలంటే అలా రొటేషన్ అవుతుంది, ఏ పక్కైనా పోతుంది.
కన్నయ్య కారు కూడా చెక్ చేసి పెడతా ఉన్నారు. నడుస్తుందని చెప్పినా ఇంటలేడు కన్నయ్య, దాన్ని కూడా చెక్ చేయమంటాడు. ఇంకా ఇవేమో సెలెక్ట్ చేస్తూ ఉన్నారు. స్కూల్ స్టార్ట్ కాకముందే వీళ్ళు చదువుకు స్టార్ట్ చేస్తారు కావచ్చు, చదువు స్టార్ట్ చేస్తారు కావచ్చు. అదేంటిది బాబా డాక్టర్ది, అది కూడా వైద్యం కూడా చేస్తారు ఇప్పుడు.
మొత్తం ఎలా కావాలంటే అలా రొటేషన్ అవుతుంది. 4 యాంగిల్లో రొటేషన్ అవుతుంది.
4 యాంగిల్స్లో రొటేట్ అవుతుందట. వాచ్ కూడా ఇచ్చిండ్రు, ముందు స్మోక్ వస్తుందట వాటర్ పోతే, దాంట్లో వాటర్ పోతే. వాచ్ నువ్వు నడుపు వాచ్. మొత్తం ఇక్కడ ఉన్నాయన్నీ కొనేసినాము.
ఇంకా 50 తప్పినా 50 కూడా
షన్నుకు జున్ను కూడా తీసుకున్నాము. పట్టుకోవడానికి వీలు లేదని ఒక సంచి కొని అందులో సెట్ చేస్తాము. ఇంకా అవన్నీ సెట్ చేయాలి. ఇంకా టేబుల్ మీద ఉన్నాయన్నీ కూడా. సంచి నిండింది. 5,000 6,000 బిల్ అయింది మొత్తం. 5-6 వేల బిల్ అయింది. ఇంటి వెనక చూసుకోవాలి ఎంత బిల్ అని. అంటే ఒకటొకసారి ఒకటొకసారి కొట్టినాము. ఇంకా మా షాపింగ్ ఇంకా ఉంది, మిగిలే ఉంది. నేను చేయాల్సింది, అత్తమ్మ చేయాల్సింది ఇంకా మిగిలే ఉంది. అత్తమ్మకో వాచ్, నా వాచ్, నాకు వాచ్ కూడా కొన్నాము. ఇక్కడ నిజంగా చాలా రీజనబుల్ ప్రైస్కి ఇచ్చారు, అందుకే ఎన్ని కొనగలిగినాము. మంచిగా అనిపించింది. వెళ్దామా బావా?
వెళ్దాం. ఇంకా కొనాలనిపిస్తుంది కానీ దానిలో పట్టది, కార్లో పట్టాయని భయం అవుతుంది, అందుకనే పోదాం పైగా.
షాపింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే మేము తిరుమల దేవస్థానం నుంచి కిందికి ప్రయాణం చేస్తూ ఉన్నాము. అక్కడ రూమ్ బుక్ చేసుకున్నాం అనమాట. కింద బాగా అలసిపోయినాం. మళ్ళీ తిరుగు ప్రయాణమా లేకపోతే ఎటన్నా మొదలు పెడదామని అనుకున్నాం, కానీ ఇంకా బాగా అలసిపోయినాం. అందుకోసం అని చెప్పేసి నిన్న దర్శనం అప్పుడు కూడా అసలు నైట్లో నిద్రలేదు కదా. ఈరోజే ఎట్లనో అట్లా కొండపైన చూడాల్సిన అన్ని చూసేసినాము. అందుకోసం అని చెప్పేసి ఇంకా కింద దిగు తిరుపతిలో రూమ్ అయితే బుక్ చేసుకున్నాం. ఆ రూమ్కి వెళ్తా ఉన్నాము. ఎక్కడం ఎంత సాహసమో కొండపైకి దిగడం అంతే టాస్క్ లాంటిది డ్రైవింగ్ చేసే వాళ్ళకి. మా ఆయనకి కొంచెం ఇబ్బంది అవుతుందా మరి ఎట్లయితుందో ఏమో తెలియదు. టాస్క్లు అంటే బాగా ఇష్టం. ఎంత టఫ్ టాస్క్ అయినా సక్సెస్ఫుల్ కావాలనేసి అనుకుంటా ఉంటాడు. అందుకని మా ఆయన అయితే మాట్లాడిస్తలేను. దిగు ప్రయాణం కూడా ఎట్లుంటుంది ఏందనేది చూద్దాము. ఎట్లాగో దారంతా కొండలు గుట్టలు అడవి అదంతా ఉంటుంది, కానీ వెళ్ళేటప్పుడు అసలు ఎట్లా ఎక్స్పీరియన్స్ ఉంటుంది, మా కారులో వెళ్తున్నాం కదా ఎట్లుంటుంది అనేది కూడా చూస్తాం. ఇక దిగుతుంటే కొంచెం భయం అవుతా ఉన్నది. పైకి ఎక్కే దారి కన్నా దిగే దారే కొంచెం డేంజర్ అనేసి అందరు అంటూ ఉంటారట డ్రైవింగ్ చేసేవాళ్ళు. మా ఆయనకు మాత్రం ఇప్పటి వరకు అయితే కొంచెం ఓకే హ్యాపీగానే నడుపుతా ఉన్నాడు. కాకపోతే కానీ రెప్ప కూడా వేసేంత ఇది లేదు, ఇప్పటికి చూస్తూ ఉన్నామని అంటా ఉన్నాడు, చూస్తూ ఉన్నా అంటాడు. ఇక్కడ నడకదారి కనబడతా ఉన్నది, దిగే దారి మొత్తం నడకదారి ఎదురైతా ఉన్నది అనమాట. కొండ మీదకి నడకదారిలా లేకపోతే మెట్ల దారిలో పోయే దారి కనబడతా ఉన్నది.
జిగ్జాగ్ ప్రారంభమైంది. జిగ్జాగ్ రోడ్డు కొంచెం డేంజరస్ అనిపిస్తా ఉన్నది. ఇక లొకేషన్లో చూస్తాను కదా, అట్లా పోవాలి. అమ్మో కార్లే అంటే ఈ బైక్లు ఇంకా దారుణం ఉన్నది. అయితే నేను నడకదారి మొత్తం కనబడుతుంది అని అనుకున్నా, కాకపోతే అక్కడక్కడికి ఇట్లా కనబడుతూ ఉన్నది. నడకదారి అనేది అప్పుడప్పుడు ఎదురవుతూ ఉందన్నమాట. కొంత దూరం కనిపిస్తూ ఉన్నది. మనుషులు కూడా ఇదివరకు అక్కడ నడుచుకుంటూ ఎదురయ్యారు అనమాట. అట్లా నేను అనుకున్నా. ఈ బస్సు వెనకనే పోతాను అప్పటి నుంచి, ఎందుకంటే బస్సు ఎంత లిమిట్ పోవన్నో అంతే పోతూ ఉంటుంది కదా. అంతమంది ఎక్కిన బస్సు ఎంత మెల్లగా పోతుందో, మేము కొంతమంది ఉన్న ఆ కారు కూడా అంతే మెల్లగా పోతున్నాము. నిదానమే ప్రధానం లాగా బాగా మెల్లగా పోతున్నాం. పక్కకు మొత్తం అడవులే మొత్తం. ఇంకో జిగ్జాగ్ ఇట్లున్నది, ఇన్ని దిగాలి. అయితే ఫస్ట్ టైం ఎక్కడం, ఫస్ట్ టైం దిగడం కాబట్టి మేము ఇంత ఎగ్జైట్గా ఫీల్ అవుతూ ఉన్నాము. ఇక్కడ నుంచి తిరుపతి సిటీ మొత్తం కనబడుతూ ఉన్నది. మొత్తం చిన్నగా అగ్గిపెట్టెలా ఉన్నది సిటీ అంతా. సిటీ మొత్తం అగ్గిపెట్టలే, అగ్గిపెట్టలాగానే కనబడుతుంది. అగ్గిపెట్టెల నుంచి లైట్లు వెలుగుతున్నట్టు. మేము కిందికి చేరుకున్నాము. దారిలో ఆగినాము ఏమైనా తిందామని చెప్పేసి. శ్రీ అన్నపూర్ణ హోటల్ అట, లోపల ఏమైనా తినడానికి ఉన్నాయేమో వెళ్తా ఉన్నాము. అత్తమ్మ మామయ్య మీల్స్ చెప్పిండ్రు, మేమిద్దరమేమో వెజ్ ఫ్రైడ్ రైస్ చెప్పినాము. మా ఆయన కొంచెం అలసిపోయి ఇడ్లీ చెప్పిండు. పిల్లలు నూడిల్స్ కావాలన్నారు, ఇంకా రాలేదు.
డాడీ అక్క బొమ్మ అడిగితే గిన్నె బొమ్మలు కొనిచ్చిండు.
హ్యాపీయా? మేము దిగు తిరుపతిలో ఇన్ని షాపింగ్ చేసినాము. మా ఆయన అయితే పిల్లల కోసం ఎప్పటికీ బొమ్మలు కొనాలి బొమ్మలు కొనాలి అనేసి అనుకుంటా ఉంటాడు. ఎప్పటికీ తను కొన్నట్టుగా ఫీల్ అయిపోతాడు అనమాట. తనే చిన్న పిల్లగాడు అయిపోయి అట్లా ఇప్పిస్తూ ఉంటాడు అనమాట. మా కన్నయ్య ఇది బాగా ఇష్టపడ్డాడు అనమాట. అక్కడ ఉన్న వీటిలో ఏదో ట్రక్ అన్నాడు, కాకపోతే ఆ ట్రక్ అయితే కనబడలేదు. ఇది చూడంగానే బాగా నచ్చింది అనమాట. ఇది శ్రీశైలంలో కూడా అడిగినాము. దీని ప్రైస్ వచ్చేసి 2000 చెప్పిర్రు, కాకపోతే ఇక్కడ మాత్రం 1800కే ఇచ్చిర్రు. ఆ అన్నయ్య రీజనబుల్ ప్రైస్ ఇచ్చేసరికి ఇన్ని గణం కొన్నాం అనమాట. పిల్లలకి ఎప్పటికి బొమ్మలు కొనాలి బొమ్మలు కొనాలి అనేసి ఉంటుంది కదా. ఇంకా మా ఆయన కూడా, మేము కూడా ఎప్పటికీ ప్రతిసారి జాతరకు పోతూ ఉంటాం. ఒక్కోసారి బొమ్మలు ఏం అడగద్దురా అనేసి అంటే మా పిల్లలు ఆగుతారు. ఇప్పుడు మాత్రం ఇంకా సమ్మర్ ట్రిప్లో భాగంగా వీళ్ళకి ఫుల్ బొమ్మలు ఇప్పియాలి, ఇవిటితో కూడా కొంచెం వాళ్ళు ఆడుకోవాలని చెప్పేసి ఉద్దేశంగానే ఇప్పించింది అనమాట. దీనికి 1800 పడ్డది. వాచ్ వస్తుందట. అయితే చిన్నగా ఇక్కడ ఒకటి బుడ్డిలాగా వచ్చింది, అందులో వాటర్ నింపితే వాచ్తో ఆపరేట్ చేస్తున్నప్పుడు ఇట్లా పొగ కూడా వస్తుందట.
ఏమంటారు రిమోట్ కంట్రోల్ కూడా వచ్చింది అనమాట. ఇట్లా ఒత్తడానికి అని చెప్పేసి జాస్టిక్ లాగా, ఇది జాస్టిక్ లాగా కూడా వచ్చింది, బాగుంది. గ్రీన్ కలర్ మనకు గోడకి అక్కడ నడిపి చూపెట్టారు కదా, అట్లా మొత్తం గోడ గుద్దుకున్న ఎటైనా పల్టీలు కొట్టి తిరుగుతూ ఉన్నది. పిల్లలకి అదేందో అదో సంబరం, రిమోట్ కంట్రోల్ రిమోట్ కంట్రోల్ అని అంటే. ఇంకా ఎప్పుడైనా మాకు అన్నయ్య అట్లాంటి వెరైటీ వెరైటీ ఆటోమొబైల్ అట్లాంటివి కొనుక్కుంటా ఉన్నాడు. మిల్కమ్మ కోసం ఆడుకుంటానంటే వాడు ఇచ్చలేదు, నాది నాది అని అంటాడు. అంటే మిల్కీకి ఇప్పించేటి మిల్కీకి ఇప్పిస్తాం, కన్నయ్యకి ఇప్పటి కన్నయ్యకి ఇప్పిస్తాం. కాకపోతే ఆడుకుంటా అంటే మిల్కీకి కూడా ఆడుకోవాలని అనిపిస్తుంది కదా, కన్నయ్య ఇస్తలేడు. ఇక ఒక్క వాళ్ళిద్దరికి లొల్లి పెట్టుడు ఎందుకని చెప్పేసి మా ఆయన ఏం చేసిండు, మిల్కీకి కూడా ఈసారి ఇట్లా ఇది ఇప్పించిండు అనమాట. ఇది వచ్చేసి ఎల్లో కలర్ లో ఉన్నది. దీనికి కొన్ని స్పెషాలిటీస్ ఉన్నాయన్నమాట. దీనికి జాస్టిక్ వచ్చింది, కాకపోతే ఇక పొగ మంచు వాష్తో నడిపేది అట్లేం రాలేదు. దీనికి వచ్చేసి 1500 పడ్డది అనమాట. బాగుంది, బాగా జూమ్ జూమ్ అని తిరుగుతుంది, మొత్తం జెట్ స్పీడ్ లో తిరుగుతా ఉన్నాయి అనమాట. అట్లా ఇద్దరి కోసం అని చెప్పేసి ఇవి తీసుకున్నాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది పల్టీలు కొడతా ఉంటది, లైట్స్ వస్తుంది, మ్యూజిక్ వస్తుంది. జున్ను బాబు మంచిగా ఆడుకుంటాడు అని చెప్పేసి మామ అల్లుని కోసం తీసుకున్నాడు అనమాట. ఇది వచ్చేసి 500 పడ్డది. ఆ 700 800 కూడా చెప్తా ఉన్నాడు అన్నయ్య. అన్నయ్య మా రేట్కి ఇవ్వండి, కొంచెం ఇవ్వండి అని చెప్పేసి మేము ఇట్లా అడుగుతా ఉంటే మాకు ఇచ్చిన తగ్గించి ఇచ్చిన రేట్లు అనమాట ఇప్పుడు నేను చెప్పేటి. ఇది వచ్చేసి 500. ఇంకా మిల్కమ్మ కన్నయ్య ఏం కావాలి అని అంటే ఈ రిమోట్ కంట్రోల్ కార్ లాంటిది ఇది అడిగింది కదా. మా మిల్కమ్మని అడిగితే నాకు డాక్టర్ సూట్ కేసు కావాలి, డాక్టర్ సూట్ కేసు కావాలని దాని గురించే వెతుకుతా ఉన్నది. ఇంకా కనబడగానే ఇది తీసేసుకున్నాము. ఇది వచ్చేసి 250 పడ్డది. ఇదట డాక్టర్ అట, వాళ్ళు ట్రీట్మెంట్ కూడా చేస్తారట. అట్లా చిన్నపిల్లలు అట్లా ఆడుతూ ఉంటారు కదా, అట్లా సంబరం కొద్దీ. ఇంకా ఇది ఇంకోటి షన్ని కోసం కూడా తీసుకున్నాం అనమాట. తను కూడా ఆడుకుంటది కదా అని చెప్పేసి ఇట్లా తీసుకున్నాము. ఇవి 250 250 పడ్డాయి, రెండు తీసేసుకున్నాము. నెక్స్ట్ ఇంకా మా పిల్లలు హోంవర్క్ చేసుకుంటా ఉంటారు కదా, ఊకే స్లేట్ అయితే తూడ్పాల్సి వస్తుంది, కడగాల్సి వస్తుంది అని చెప్పేసి ఇట్లా ట్యాబ్ లా ఉందన్నమాట. దీనిలో రాయడానికి వచ్చింది, ఇట్లా నీట్గా ఎరేజ్ అయిపోతా ఉన్నది అనమాట. వాళ్ళు హోంవర్క్ చేసుకుంటారని చెప్పేసి తీసుకున్నాము. ఇవి 200 పడ్డాయి అనమాట. ట్యాబ్ లా ఉన్నాయి. చెరొక కలర్ తీసుకున్నాం, మళ్ళీ సేమ్ కలర్ అయితే నాది నాది అని కొట్టుకుంటారు అని చెప్పేసి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఉంటే ఏ కలర్ వాళ్ళే, కన్నయ్యకి బ్లూ కలర్, మిల్కీ పింక్ కలర్ ఎప్పుడైనా తీసుకుంటా ఉంటాం. అట్లా సపరేట్ సపరేట్ కలర్లు తీసుకున్నాం హోంవర్క్లు చేసుకోవడానికి అని చెప్పేసి 200 రూపాయల కోటి పడ్డది. ఇంకా స్కూల్ స్టార్ట్ అయిపోతున్నాయి కదా, ఏ స్కూల్ స్టార్ట్ కాగానే కంబాక్స్ కావాలనేసి అడుగుతూ ఉంటారు. అక్కడ ఇవి కనబడ్డాయి, అబ్బో ఎట్లాగో అక్కడ పోయినాక కొనిపిస్తారు. ఇక్కడైతే మంచిగా ఉన్నాయి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా పెన్సిళ్ళు, షార్ప్నర్లు ఇవన్నీ వచ్చినాయి అనమాట. గివి కూడా వచ్చినాయి కలర్లు వేసుకునేటివి. ఇంకా కంబాక్స్ వచ్చింది. ఇవైతే 150, 250 అట్లా చెప్పింది, కానీ అన్నయ్య తగ్గింది తగ్గింది అని అంటే తగ్గించి ఇచ్చింది అనమాట. ఇవి 150 కోటి పడ్డది. కన్నయ్య కోటి మిల్కీ కోటి తీసుకున్నాము. ఇంకా నెక్స్ట్ మా ఆడవాళ్ళ షాపింగ్కి వచ్చేస్తే అత్తమ్మ అయితే ఈ పర్స్ తీసుకున్నది అనమాట. మామయ్య కొనిచ్చిండు అన్నట్టు ఈ పర్సు. ఎప్పుడైనా తన ఫోన్ పట్టాలనేసి అనుకుంటా ఉంటది, ఎన్నో పర్సులు కొనుక్కుంటది అన్నట్టు, చిన్నగా ఉండాలి చేతిలో పట్టుకోవడానికి అని. ఎప్పుడైనా ఆ ఫోన్ని ఇబ్బందిగానే పెడతా ఉన్నది. ఇది కొంచెం పెద్దగా కనబడ్డది అని చెప్పేసి తీసుకున్నది, 150 పడ్డది. కొంచెం ఇటు వచ్చినాక ఇంకొంచెం పెద్ద బ్యాగ్ 150 అని ఉన్నది. ఒకటే బాధపడు, అయ్యో నేను ఇది తీసుకుంటే అయిపో, కొంచెం పెద్ద తీసుకుంటే అయిపో అని అనుకున్నది.
ఇది 150 పడ్డది అనమాట పర్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నా గాజులు, ఇవైతే 50 రూపాయలు పడ్డాయి. ఇంకా మమతక్క కోసం కూడా గాజులు తీసుకున్నాను అనమాట. ఇవి 200 చెప్పారు, 100 రూపాయలకు అడిగి అడిగి తీసుకున్నా. ఇట్లా మంచిగా ఉన్నాయి, గోల్డ్ కలర్ వచ్చి మంచి క్వాలిటీ ఉన్నాయి అనమాట ఇవి. ఇంకా నెక్స్ట్ ఇవి అయితే శ్రీవారి పాదాల దగ్గర తీసుకున్నాము. ఇవే బొంగరాలు. చిన్నప్పుడు ఏమన్నా కొనుక్కుంటే వచ్చేది ఆ ప్లాస్టిక్ దగ్గర ఇట్లా తిప్పి ఆడుకునేది. ఇప్పుడు ఇవి కూడా కొనుక్కోవాల్సి వచ్చేది, కొనుక్కోవాల్సి వస్తుంది. అప్పుడు ఏమన్నా కొనుక్కుంటే అవే ఫ్రీగా వచ్చేది. ఇవి ఇట్లా దారం గుంజాలి, దారం గుంజితే వస్తాయి. షన్ను జున్ను కోటి, ఇంకా కన్నయ్య మిల్కి కోటి అనమాట. నేనైతే ఈ కాసుల గాజులు తీసుకున్నా, షన్ను కోటి మిల్కీ కోటి అనమాట. వీళ్ళు ఇప్పుడు ఫ్యాషన్గా పాయింట్లు గింట్లు వేస్తారు కానీ చిన్నపిల్లల గాజులు, బొట్లు, ఈ రబ్బర్ బ్యాండ్లు ఇవే మస్తు సంబరం అనిపిస్తుంది. నాకైతే రెడీ చేసుడంటే మస్తు ఇష్టం, మిల్కిని రెడీ చేసుడంటే. ఇంకా కాసుల పేరు లాంటివి మంచిగా పట్టు లంగాలు వేసినప్పుడు బాగుంటాయని చెప్పేసి ఇవి రెండు తీసుకున్నా. ఇవి 30 రూపాయలు పడ్డాయి. ఇవైతే 50 రూపాయల కోటి బొంగరాలు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అత్తమ్మాయి నా కోసం తీసుకున్నది. ఇట్లాంటి నేను వేసుడు కొంచెం కష్టం కానీ ఎప్పుడన్నా స్కిట్లు చేసినప్పుడు కానీ ఎట్లా మేడ బోసిగా ఉండకుండా వేసుకుందే మంచిగా ఉంటుంది అని చెప్పేసి అత్తమ్మ నా కోసం తీసుకుంది, 50 రూపాయలట. నెక్స్ట్ వచ్చేసి అక్కడ వాచ్లు కనబడ్డాయి. ఈ బొమ్మలన్నీ బాగా తక్కువ రేట్కి ఇస్తాను కదా, ఈ వాచ్ కూడా తక్కువ రేట్ ఉంటాయి కావచ్చు అని అడిగితే తక్కువ రేటే ఉన్నదన్నమాట. ఇది వచ్చేసి 150 రూపాయలు. ఒకటి మా వాషింగ్ మిషన్ మీద ఫ్రీ వచ్చింది ఇట్లాంటి వాచ్. అది నేను ఖరాబ్ చేసుకున్న ఫైర్ బోల్ట్ అనే మంచి కంపెనీ వాచ్, కాకపోతే అది నేను ఎత్తేసుకొని అద్దం పగలగొట్టుకున్నా. ఇక అట్లాంటిది ఒకటి డమ్మిదైనా సరే చేతికి పెట్టుకొని తిరుగుదాం అన్నట్టుగా ఇది కొనిచ్చింది అనమాట బాబా. 150 రూపాయలు దీనికి, ఏదో టైం చూసుకోవడానికి అట్లా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవి అత్తమ్మ ఉన్నదన్నమాట, షన్ను మిల్కీ కోసం అని చెప్పేసి ఎప్పుడన్నా ఫ్రాక్స్ మిల్కీ వేయచ్చు అని చెప్పేసి. ఇంకా ఇవైతే నేను తీసుకున్న ఈ క్లిప్పులు ఇవి. నాకైతే ఇట్లాంటివి మిల్కీకి పెట్టడం అంటే మస్తు ఇష్టం, పెట్టి నేనే ఫుల్ సంబరపడతా ఉంటా. ఇవి 40 రూపాయల కోటి పడ్డాయి, ఇది ఒక్కటి 20 రూపాయలు పడ్డది అనమాట. నెక్స్ట్ ఇది హారము, బాగుంది. ఇట్లా ఏమంటారంటే ఇది సెట్ వచ్చిందనమాట. ఓ 1500 అట్లా చెప్పి నా అన్నయ్య, నేను అడిగి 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 ఎప్పుడైనా పెట్టుకోవడానికి అవుతుంది అని చెప్పేసి ఇది 700 రూపాయలకి తీసుకున్నాను అనమాట. కనీసం 750 అని అమ్మ అంటే లేదు లేదు, ఆ టైంకి కరెంటు పోయిందనమాట. ఇది మ్యాట్ ఫినిషో ఏ ఫినిషో తెలుస్తలేదు అని చెప్పేసి 700కే తీసుకున్నా. మస్తు తక్కువకి వచ్చింది. మిల్కీకి పెడతానా నేను పెట్టుకుంటానా ఎట్లనో అట్లా కొంచెం సెట్ అనిపించింది అనమాట. ఎప్పుడైనా వీడియోస్ కోసం అయినా పెట్టుకోవచ్చు అన్నట్టుగా తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇది మేము ఆకాశ గంగ దగ్గర ఫొటోస్ తీసుకున్నాము. ఏ ట్రిప్పుకు పోయినా మా ఆయనకు ఒక అలవాటు అనమాట, ఆ ఫోటో తీసి పెట్టుకుంటే ఇంటి దగ్గర ఎప్పుడైనా మనం చూసుకున్నప్పుడు ఒక జ్ఞాపకంగా ఉంటుంది, అరే ఈ సంవత్సరంలోకి ఇట్లా పోయినాం, పిల్లలకి ఇంత చిన్నగా ఉన్నప్పుడు పోయినాం అన్నట్టుగా గుర్తింపు ఉంటుంది అని చెప్పేసి తీసుకున్నాం. ఎప్పుడైనా ఇట్లా లామినేషన్ వచ్చిన ఫొటోస్ తీసుకున్నది, కాకపోతే ఇట్లా పెద్దగా ఫోటో ఫ్రేమ్ వచ్చిన తీసుకున్నాం అనమాట. ఈసారి 150 రూపాయలకు ఒకటి పడ్డది. ఇక పిల్లలకు కూడా గుర్తింపుగా ఉండాలని చెప్పేసి ఇంట్లో కెమెరా ఉన్నా లేకపోతే ఎక్కడైనా బయట పోయి తీసుకొని ఫ్రేమ్ కట్టేయాలన్నా అంత టైం ఉండదు మా ఆయనకు. ఇప్పుడైతే ఫ్రేమ్ ఇట్లా ఈ ఫోటోతో వస్తుంది కదా అని చెప్పేసి తీసుకున్నాడు అనమాట. 150 రూపాయలు పడ్డది. ఈ ట్రిప్ గుర్తింపుగా ఈ ఫోటోలు ఉంటాయి. ఇదండి తిరుపతిలో మేము చేసిన షాపింగ్. ఒక 6,000 పైనే పడి ఉంటుంది. అంత ఒకటేసారి లెక్క చేసుకోలేదు, ఇష్టం ఉండే ఇష్టం ఉండే అట్లా కొనేసినాము. ఇంతే అండి ఈ వీడియో. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఇప్పుడు దిగు తిరుపతిలో ఉన్నాము. నాన్ ఏసీ రూము అసలు ఎట్లొచ్చింది ఏంది, ఏసీ రూమ్ చూసినాం కదా, నాన్ ఏసీ రూము ఎట్లొచ్చింది ఎంతకు వచ్చింది అనేది నెక్స్ట్ వీడియో ఉంటుంది, తప్పకుండా చూడండి. Thank you, bye bye.